హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Yamuna, welcome back to our channel Yamuna vlogs nineteen. ఈ వీడియోలో ఏంటంటే మేము మా పాప పుట్టిన తర్వాత ఫస్ట్ ట్రిప్ అనమాట. మేము మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే మా హస్బెండ్ వచ్చి మమ్మల్ని అందరినీ తీసుకెళ్తున్నాడు. ఎందుకు వెళ్తున్నాం ఇంత అర్జెంటుగా పాప పుట్టిన తర్వాత వన్ మంత్కే అని అంటే, పాప కడుపులో ఉన్నప్పుడు అంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు లాస్ట్ ఒక వన్ మంత్లో గుండు ఏం చేయించుకోరు కదా, అంటే నెలలు నిండినాక చేయించుకోరు కదా. సో మా హస్బెండ్ కూడా కటింగ్ అదంతా ఏం చేయించుకోలేదు. సో జుట్టు బాగా పెరిగింది. అర్జున్ పుట్టినప్పుడు కూడా ఇట్లా వెమ్లకొండకి వెళ్ళి గుండు చేయించుకున్నారనమాట. సో పాప అప్పుడు కూడా సేమ్ అట్లనే వెమ్లకొండకి వెళ్ళి గుండు చేయించుకుందామని చెప్పేసి అనుకున్నాము. జస్ట్ మొక్కనేం కాదు కానీ జస్ట్ అలా అనుకున్నాము, వెళ్తున్నాము. అండ్ వెములకొండ అనేది మాకు చాలా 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 స్పెషల్. ఎందుకు అనేది నా ప్రీవియస్ వీడియోలో వెములకొండ వీడియోస్లో చాలా వాటిలలో పెట్టిన లాంగ్ వీడియోస్లో వెళ్ళి చూసేయండి. అండ్ వ్లాగ్స్ అయితే చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నా, because పాప బాబుని కంట్రోల్ చేసుకుంటా ఇట్లా వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది చాలా చాలా కష్టము. అండ్ మేము మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఇట్లా మా హస్బెండ్ వచ్చి తీసుకెళ్ళినారు కదా. ఇక్కడ ఏంటంటే మా చెల్లి వాళ్ళు కూడా అప్పుడు ఉండే అనమాట. నెక్స్ట్ డే భోగి ఉండే, సో వాళ్ళు కూడా ఉన్నారు. అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ కాదు, ఓన్లీ మమ్మీ వాళ్ళ సైడ్ ఫ్యామిలీతో వెళ్తున్నాము. అండ్ చాలా చాలా హ్యాపీనెస్ అనిపించింది, పాప ఫస్ట్ ట్రిప్ కాబట్టి. అండ్ వీడియో అంతా చూసేయండి, తర్వాత ఇంకా నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, మీరు అంత వ్లాగ్ అంతా చూసేయండి. అండ్ అర్జున్కి కూడా గుండు చేయించినాం అనమాట. సో ఎట్లాగో వెళ్తున్నాం కదా అని చెప్పేసి అర్జున్ కూడా బాగా జుట్టు పెరిగిందని గుండు చేయించేసినాము. అండ్ మంచిగా జరిగింది దర్శనం అయితే. ఇట్లా మమ్మీ పూరి పులిహోర చేసింది, చికెన్ కర్రీ చేసింది. సో అన్నీ తీసుకొని వెళ్ళామన్నమాట. దర్శనం అయిన తర్వాత కిందనే తినేసినాము, చెట్టు కింద తినేసినాము. అదంతా షూట్ చేయలేదు, జస్ట్ ఇట్లా షూట్ చేసిన అన్నట్టు. And one of the best places అని చెప్పాలి. చాలాసార్లు వెళ్ళిన ప్లేసెస్ ఏంటి అని అంటే నా లైఫ్లో వెములకొండ, తర్వాత యాదగిరిగుట్ట, అండ్ తర్వాత మేడారం సమ్మక్క సారక్క జాతర ఉంది కదా, వాటికి జాతర టైంలో కాకుండా నార్మల్ టైంలో వీటికైతే చాలాసార్లు వెళ్ళిన అనమాట నేను. అండ్ చూడండి ఆరాధ్య చెల్లె వాళ్ళ పాప. చూడండి అంతా బ్లాగ్ అంతా చూసి లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ షార్ట్స్ వీడియోస్ అయితే నేను చాలా పెడుతున్నా, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళైతే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.
ఫోటో తీసి.
ఎట్లా ఎట్లా ఉంటున్నారా? నువ్వు ఎందుకంత చేస్తున్నావు?
ఇట్లా అంతా గుండు అంతా అయిపోయిన తర్వాత బట్టలు మార్చేసుకున్న తర్వాత దర్శనంకి వెళ్ళిపోయినాం అనమాట. లోపల వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, జస్ట్ అక్కడ వరకే షూట్ చేసిన. అండ్ లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Subscribe చేసుకోకుండా చూసిన వాళ్ళు ఇంకెవరైనా ఉంటే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. నా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఫ్యామిలీ వీడియోస్, కుకింగ్ వ్లాగ్స్ చాలా ఉన్నాయి. అందరూ వెళ్ళి చూసేయండి. అండ్ ఇట్లా వాటర్ మధ్యలో ఉంటుంది కదా దేవుడు. అండ్ ఇక్కడ ఏంటంటే చేపలకి మీసాలు అండ్ పైన నామాలు ఉంటాయి అన్నమాట. చాలా మంచిగా అయింది దర్శనం అయితే. అండ్ తర్వాత రిటర్న్ అయిపోతున్నాం. వెళ్ళేటప్పుడు అక్కడ చాలామంది ఉంటారనమాట, ముసలి వాళ్ళు అట్లా హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కూర్చొని ఉంటారు. వాళ్ళ కోసం నార్మల్గా కాయిన్స్ ఉంటాయి కదా, one two rupees coins, five rupees coins అట్లా తీసుకెళ్ళి ఇస్తామన్నమాట. మా అత్తమ్మ వాళ్ళతో వస్తే మాత్రం బియ్యం కూడా తెస్తాం.
అండ్ ఇంకో బెస్ట్ థింగ్ ఏంటంటే మా బాబు కోసం మా మామయ్య గిటార్ కొనుక్కొచ్చిండనమాట ఆ రోజు. అర్జున్కి గిటార్ అంటే చాలా చాలా ఇష్టం. అర్జున్ ఏజ్ కంటే ఇంకా కొంచెం పెద్దగా ఉన్న టైంలో నేను అడిగేదాన్ని, గిటార్ నేర్చుకుంటా మామయ్య కొని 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 అని. సో ఆ ఏజ్లో ఏంటంటే మనకు అంత క్లారిటీ ఉండదు కదా లైఫ్లో మనం ఏమవ్వాలనుకుంటున్నామని. సేమ్ అర్జున్ కూడా అదే వచ్చిందేమో అనిపిస్తుంది. అంటే నాలాగానే గిటార్ అడుగుతాడు, పియానో అడుగుతాడు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా అడుగుతుంటాడు అనమాట. కానీ గిటార్ అనేది ఎట్లయిపోయిందంటే మా అమ్మాయి కాల్ చేసిన ప్రతిసారి గిటార్ అడగడము స్టార్ట్ చేసిండు. నేను ఏదో టాయ్ గిటార్ తెస్తాడేమో అనుకున్నా, బట్ సర్ప్రైజింగ్గా ఇట్లా నేర్చుకునేదే తెచ్చిండనమాట. అండ్ అర్జున్కి ఇంకొంచెం పెద్దగా అయిన తర్వాత నేర్పిద్దాం అనుకుంటున్నాము. ఇంత చిన్న ఏజ్లో వానికి కూడా తెలియదు కదా, అంటే ఇట్లా కంపల్సరీగా నా ఫ్యూచర్ ఇదే అన్నట్టు ఏం తెలియదు కదా. సో తను ఇష్టపడితే ఇట్లా నేర్పిద్దామని అనుకుంటున్నాము. అండ్ లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. And మామయ్యకి కూడా thank you. Arjun ఫేస్లోనే ఆ హ్యాపీనెస్ అనేది తెలుస్తుంది కదా, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉండే. అండ్ రిగ్రెట్ కూడా ఫీల్ అయ్యిండు. మేము మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి వచ్చినప్పుడు గిటార్ అక్కడే మర్చిపోయి వచ్చిండనమాట. చాలా ఫీల్ అయి ఉండే వచ్చినాక నేను గిటార్ అక్కడనే మర్చిపోయినా, తీసుకురమ్మనండి పంపించమనండి అని. సో ఇప్పుడు హాలిడేస్కి అక్కడికి వెళ్ళిండు, మంచిగా ఎంజాయ్ చేస్తాడు గిటార్ తోటి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.